నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము 105వ సర్గః. అగస్త్యుడు వచ్చి యుద్ధములో జయము సంపాదించుటకు ఆదిత్య హృదయ స్తోత్రమును పఠింపుమని రామునకు ఉపదేశించుట. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్యాబ్రవీద్రామమగస్త్యో భగవాన్ ఋషిః. యుద్ధమును చూచుటకై దేవతలతో కలిసి వచ్చిన భగవంతుడైన అగస్త్య మహర్షి అప్పుడు యుద్ధము చేసి అలసి యుద్ధమునకై వచ్చి ఎదుట ఉన్న రావణుని చూచి యుద్ధరంగములో చింతాక్రాంతుడై ఉన్న రాముని దగ్గరకు వెళ్లి ఇట్లు పలికెను. రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వానరీన్ వత్స సమరే విజయిష్యసే. గొప్ప బాహువులు కల నాయనా, ఓ రామా రామా, నిత్యమైన ఒక రహస్యమైన స్తోత్రమును వినుము. దీనిచేత యుద్ధములో సర్వశత్రువులను జయించగలవు. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపేన్నిత్యమక్షయ్యం పరమం శివం సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనమాయుర్వర్ధనముత్తమం. పుణ్యప్రదమైన ఆదిత్య హృదయ స్తోత్రమును నిత్యము జపించవలెను. ఇది సకల శత్రువులను నశింపజేయును, జయమునిచ్చును, అక్షయమైన ఫలమును ఇచ్చును. చాలా పవిత్రమైనది. మంగళప్రదములైన అన్ని స్తోత్రాదులలోనూ ఇది అధిక మంగళప్రదము. సకల పాపములను తొలగించును, చింతను శోకమును శాంతింపజేయును, ఆయుస్సును వృద్ధి పొందించు ఉత్తమ సాధనము. రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. సూర్యుడు ప్రశస్తములైన కిరణములు కలవాడు, ఉదయ పర్వతమునందు ఉదయించువాడు, లోకులను తమ తమ పనులలో ప్రవర్తింపజేయువాడు, దేవతల చేత అసురుల చేత కూడా నమస్కరింపబడినవాడు, తన తేజస్సుచే ఇతర తేజస్సులను కప్పివేయువాడు, కాంతిని ఇచ్చువాడు, సర్వలోకములను నియమించువాడు. అట్టి ఆ సూర్యుణ్ణి ఆరాధింపుము. వివరణ: ఈ విశేషణములకు నమః చేర్చుటచే నమస్కారార్చన మంత్రములు ఏర్పడునని కొందరు వ్యాఖ్యాతలు వ్రాసిరి. ఉదాహరణకు రశ్మిమతే నమః, సముద్యతే నమః, దేవాసుర నమస్కృతాయ నమః, వివస్వతే నమః, భాస్కరాయ నమః, భువనేశ్వరాయ నమః. సర్వదేవాత్మకో హ్యేష తేజస్వీ రశ్మి భావనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభిః. ఇతడు సర్వదేవతాస్వరూపుడు, గొప్ప తేజస్సు కలవాడు, కిరణముల చేత లోకులను రక్షించువాడు. ఈ సూర్యుడు కిరణముల చేత దేవగణములను అసురగణములను జనులను రక్షించుచున్నాడు. సర్వదేవాత్మకాయ నమః, తేజస్వినే నమః, రశ్మిభావనాయ నమః, దేవాసురగణ లోకపాలాయ నమః. ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివస్కందః ప్రజాపతిః మహేంద్రో ధనధ కాలో యమః సోమోహ్యపాంపతిః. ఈ సూర్యుడే బ్రహ్మదేవుడు, విష్ణువు, స్కందుడు, నవప్రజాపతులు, కుబేరుడు, కాలపురుషుడు, యముడు, సోముడు, వరుణుడు. బ్రహ్మణే నమః, విష్ణవే నమః, శివాయ నమః, స్కందాయ నమః, ప్రజాపతయే నమః, మహేంద్రాయ నమః, ధనదాయ నమః, కాలాయ నమః, యమాయ నమః, సోమాయ నమః, అపాంపతయే నమః. పితరో వసవః సాధ్యా అశ్వినౌ మరుతో మనుః వాయుర్వహ్నిః ప్రజాః ప్రాణ ఋతుకర్తా ప్రభాకరః. పితృదేవతలు, వసువులు, సాధ్యులు, అశ్వినీ దేవతలు, మరుత్తులు, మనువు, వాయువు, అగ్ని, ప్రజలు, ప్రాణవాయువు ఇవన్నీ సూర్యుడే. ఇతడు ఋతువులను నిర్మించును, కాంతిని ఇచ్చును. పితృదేవతాయై నమః, వసుమూర్తయే నమః, సాధ్యమూర్తయే నమః, అశ్విమూర్తయే నమః, మరున్మూర్తయే నమః, మనవే నమః, వాయుమూర్తయే నమః, వహ్నయే నమః, ప్రజారూపాయ నమః, ప్రాణాయ నమః, ఋతుకర్త్రే నమః, ప్రభాకరాయ నమః. ఆదిత్యః సవితా సూర్యః ఖగః పూషా గభస్తిమాన్ సువర్ణ సదృశో భానుర్హిరణ్యరేతా దివాకరః.
అదితి కుమారుడు, జగత్తు సృష్టించినవాడు, జనులను తమ తమ పనులలో ప్రేరేపించువాడు, ఆకాశమునందు సంచరించువాడు, జగత్తును వర్షాదుల చేత పోషించువాడు, కిరణములు కలవాడు, బంగారు రంగు కలవాడు, ప్రకాశించువాడు, బంగారు రేతస్సు కలవాడు, పగటి సమయాన్ని కల్పించువాడు. ఆదిత్యాయ నమః, సవిత్రే నమః, సూర్యాయ నమః, ఖగాయ నమః, పూష్ణే నమః, గభస్తిమతే నమః, సువర్ణ సదృశాయ నమః, భానవే నమః, హిరణ్యరేతసే నమః, దివాకరాయ నమః. హరిదశ్వః సహస్రార్చిః సప్త సప్తిర్మరీచిమాన్ తిమిరోన్మథనః శంభుస్త్వష్టామార్తాండకోంశుమాన్. సూర్యుని అశ్వములు ఆకుపచ్చనివి, 1000 కిరణములు కలవాడు, 7 గుర్రములు కిరణములు కలవాడు, చీకటిని నశింపజేయువాడు, సుఖమును ఇచ్చువాడు, ప్రాణులను సంహరించువాడు, ప్రళయకాలానంతరము బ్రహ్మాండమును మరల సృజించువాడు, కిరణములు కలవాడు. హరిదశ్వాయ నమః, సహస్రార్చిషే నమః, సప్తసప్తయే నమః, మరీచిమతే నమః, తిమిరోన్మథనాయ నమః, శంభవే నమః, త్వష్ట్రే నమః, మార్తాండకాయ నమః, అంశుమతే నమః. హిరణ్యగర్భ శిశిరస్తపనోహస్కరో రవిః అగ్నిగర్భోదితేః పుత్రః శంఖః శిశిరనాశనః. సూర్యుడు బ్రహ్మ విష్ణు రుద్రస్వరూపుడు, చల్లనివాడు, తపింపజేయువాడు, పగటిని కల్పించువాడు, స్తుతింపజేయువాడు, అగ్నిగర్భమునందు కలవాడు, అదితి పుత్రుడు, శాంతించువాడు, శిశిరమును నశింపజేయువాడు. హిరణ్యగర్భాయ నమః, శిశిరాయ నమః, తపనాయ నమః, అహస్కరాయ నమః, రవయే నమః, అగ్నిగర్భాయ నమః, అదితేః పుత్రాయ నమః, శంఖాయ నమః, శిశిరనాశనాయ నమః. వివరణ: భగవతే హిరణ్యగర్భాయ నమః అను ద్వాదశాక్షరి ఆదిత్య హృదయ రహస్యమని వ్యాఖ్యాతలు వ్రాసినారు. వ్యోమనాథస్తమో భేదీ ఋగ్యజుస్సామపారగః ఘనవృష్టిరపాం మిత్రో వింధ్యవీథీ ప్లవంగమః. సూర్యుడు ఆకాశమునకు ప్రభువు, రాహువును భేదించువాడు, ఋగ్యజుస్సామవేదముల పారమును పొందినవాడు, అధికమైన వర్షమిచ్చువాడు, ఉదకమునకు మిత్రుడు, ఆకాశమున శీఘ్రముగా సంచరించువాడు. వ్యోమనాథాయ నమః, తమోభేదినే నమః, ఋగ్యజుస్సామపారగాయ నమః, ఘనవృష్టయే నమః, అపాం మిత్రాయ నమః, వింధ్యవీథీ ప్లవంగమాయ నమః. ఆతపీ మండలీ మృత్యుః పింగళః సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజా రక్తః సర్వభవోద్భవః. సూర్యుడు ఎండను ఇచ్చువాడు, మండలము కలవాడు, శత్రు సంహారకుడు, ఉదయ సమయమున ఎర్రగా మండువాడు, అందరికీ తాపము కలిగించువాడు, పండితుడు, ప్రపంచ వ్యవహారము నడుపువాడు, గొప్ప తేజస్సు కలవాడు, అందరియందు ప్రేమ కలవాడు, అందరి సంసారానికి కారణభూతుడు. ఆతపినే నమః, మండలినే నమః, మృత్యవే నమః, పింగళాయ నమః, సర్వతాపనాయ నమః, కవయే నమః, విశ్వస్మై నమః, మహాతేజసే నమః, రక్తాయ నమః, సర్వభవోద్భవాయ నమః. నక్షత్రగ్రహతారాణామధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వీ ద్వాదశాత్మన్నమోస్తుతే. సూర్యుడు అశ్విన్యాది నక్షత్రములకు, చంద్రాది గ్రహములకు, తారలకు అధిపతి, జగత్తునకు స్థాపకుడు, అగ్న్యాది తేజస్సుల మధ్య అధిక తేజస్సు కలవాడు. అట్టి సూర్యునకు నమస్కారము. ఓ ద్వాదశ స్వరూపములు కలవాడా, నీకు నమస్కారము. నక్షత్రగ్రహతారాధిపాయ నమః, విశ్వభావనాయ నమః, తేజసామపి తేజస్వినే నమః, ద్వాదశాత్మనే నమః. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః, జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. పూర్వ అనగా తూర్పు పర్వత రూపునకు నమస్కారము, పశ్చిమ పర్వత రూపునకు నమస్కారము, జ్యోతిర్గణముల అధిపతికి నమస్కారము, దినాధిపతికి నమస్కారము. పూర్వాయ గిరయే నమః, పశ్చిమాయాద్రయే నమః, జ్యోతిర్గణానాం పతయే నమః, దినాధిపతయే నమః. జయాయ జయ భద్రాయ హర్యశ్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. ఉపాసకులకు విజయమును, ఉన్నతిని, క్షేమమును అనగా మంగళమును ఇచ్చువాడు, ఆకుపచ్చని గుర్రములు కలవాడు అయిన సూర్యునకు నమస్కారము నమస్కారము. 1000 కిరణములు కలవాడా నమస్కారము నమస్కారము. ఆదిత్యునకు నమస్కారము. జయాయ నమః, జయభద్రాయ నమః, హర్యశ్వాయ నమః, సహస్రాంశవే నమః, ఆదిత్యాయ నమః. నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మ ప్రబోధాయ ప్రచండాయ నమోస్తుతే. ఉగ్రునకు నమస్కారము, వీరునకు నమస్కారము, శీఘ్రముగా వెళ్ళువానికి నమస్కారము నమస్కారము. పద్మములను వికసింపజేయువానికి నమస్కారము, తీక్ష్ణమైన నీకు నమస్కారము. ఉగ్రాయ నమః, వీరాయ నమః, సారంగాయ నమః, పద్మప్రబోధాయ నమః, ప్రచండాయ నమః.
బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాయాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. బ్రహ్మ విష్ణు శివాత్మకునకు సూర్యునకు ఆదిత్యరూపమైన తేజస్సు కలవానికి, కాంతి గలవానికి, సర్వసంహారము చేయువానికి, రౌద్ర రూపము గలవానికి నమస్కారము. బ్రహ్మేశానాచ్యుతేశాయ నమః, సూర్యాయ నమః, ఆదిత్యవర్చసే నమః, భాస్వతే నమః, సర్వభక్షాయ నమః, రౌద్రవపుషే నమః. తమోఘ్నాయ హిమఘ్నాయ శత్రుఘ్నాయామితాత్మనే కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. చీకటిని, మంచును, శత్రువులను, కృతఘ్నులను నశింపజేయువానికి, అపరిచ్ఛిన్నమైన స్వరూపము కలవానికి, ప్రకాశించుచున్నవానికి, జ్యోతిస్సుల అధిపతికి నమస్కారము. తమోఘ్నాయ నమః, హిమఘ్నాయ నమః, శత్రుఘ్నాయ నమః, అమితాత్మనే నమః, కృతఘ్నఘ్నాయ నమః, దేవాయ నమః, జ్యోతిషాం పతయే నమః. తప్త చామీకరాభాయ హరయే విశ్వకర్మణే నమస్తమోభినిఘ్నాయ రుచయే లోకసాక్షిణే. కాల్చిన బంగారము వంటి కాంతి గలవానికి, హరికి, విశ్వస్రష్టకు, తమో వినాశకునకు, ప్రకాశస్వరూపునకు, లోకసాక్షికి నమస్కారము. తప్త చామీకరాభాయ నమః, హరయే నమః, విశ్వకర్మణే నమః, తమోభిఘ్నాయ నమః, రుచయే నమః, లోకసాక్షిణే నమః. నాశయత్యేష వై భూతం తదేవ సృజతి ప్రభుః పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభిః. ప్రభువైన ఇతడే జగత్తును ప్రళయకాలమునందు నశింపచేయును, దానినే సృష్టించును. ఇతడు కిరణముల చేత శుష్కింపజేయును, తపింపజేయును, వర్షించును. భూతనాశాయ నమః, భూతస్రష్టే నమః, ప్రభవే నమః, పాతయే నమః, తపతే నమః, వర్షతే నమః. ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠితః ఏష చైవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణాం. అన్ని ప్రాణులు నిద్రించుచుండగా ఇతడు వాటిలో అంతరాత్మ రూపమున ఉండి మేల్కొని ఉండును. ఇతడే అగ్నిహోత్రము, అగ్నిహోత్రము చేయువారికి ఫలమును ఇచ్చువాడు. సుప్తేషు జాగ్రతే నమః, భూతేషు పరినిష్ఠితాయ నమః, అగ్నిహోత్రాయ నమః, అగ్నిహోత్ర ఫలప్రదాయ నమః. దేవాశ్చ క్రతవశ్చైవ క్రతూనాం ఫలమేవ చ యాని కృత్యాని లోకేషు సర్వేషు పరమప్రభుః.
దేవతలు, క్రతువులు, క్రతువుల ఫలము కూడా సూర్యుడే. లోకములో ఉన్న సమస్త కృత్యముల అనగా యజ్ఞయాగాదుల విషయమున మిక్కిలి సమర్థుడు ఇతడే. పరమ సమర్థాయ భగవతే బ్రహ్మణే నమః. ఈ 125 భగవత్ పూజా రహస్యనామ మంత్రములని ఒక వ్యాఖ్యాత చెప్పినారు. మరొక వ్యాఖ్యాత ప్రకారము 7వ శ్లోకము మొదలు లోకసాక్షిణే అను పదము అంతమునందుగల శ్లోకము వరకు అనగా 21 శ్లోకములలోని 108 నామములు ఆదిత్య హృదయ స్తోత్రనామ మంత్రములు. ఏనమాపత్సు కృచ్ఛేషు కాంతారేషు భయేషు చ కీర్తయన్ పురుషః కశ్చిన్నావసీదతి రాఘవా. ఓ రామా, ఆపదలలోను దుర్గమ ప్రదేశములలోను భయ సమయములలోను ఈ ఆదిత్యుణ్ణి కీర్తించు ఏ మానవుడు నశించడు. పూజయస్వైనమేకాగ్రో దేవదేవం జగత్పతిం ఏతత్ త్రిగుణితం జప్త్వా యుద్ధేషు విజయిష్యసి. జగత్తునకు ప్రభువైన ఈ దేవదేవుణ్ణి ఏకాగ్ర చిత్తముతో పూజింపుము. ఈ ఆదిత్య హృదయమును 3 పర్యాయములు జపించినచో యుద్ధములలో జయము పొందగలవు. అస్మిన్ క్షణే మహాబాహో రావణం త్వం వధిష్యసి ఏవముక్త్వా తతోగస్త్యో జగామస యథాగతం. ఓ మహాబాహు, నీవు ఈ క్షణమునందే రావణుణ్ణి చంపగలవు. అగస్త్యుడు ఈ విధముగా పలికి వచ్చిన విధముగానే వెళ్ళిపోయెను. ఏతచ్ఛ్రుత్వా మహాతేజా నష్టశోకో భవత్తదా ధారయామాస సుప్రీతో రాఘవః ప్రయతాత్మవాన్. గొప్ప తేజస్సు కల రాముడు అప్పుడు అది విని శోకమును విడిచిపెట్టెను. రాముడు చాలా సంతోషించి నిశ్చలమైన మనస్సుతో ఆ మంత్రమును ధరించెను. ఆదిత్యం ప్రేక్ష్య జప్త్వాతు పరం హర్షమవాప్తవాన్ త్రిరాచమ్య శుచిర్భూత్వా ధనురాదాయ వీర్యవాన్. రావణం ప్రేక్ష్య హృష్టాత్మా యుద్ధార్థం సముపాగమత్ సర్వయత్నేన మహతావధే తస్య ధృతోభవత్. పరాక్రమవంతుడైన ఆ రాముడు 3 పర్యాయములు ఆచమనము చేసి పవిత్రుడై సూర్యుణ్ణి చూచి ఆదిత్య హృదయము జపించి గొప్ప సంతోషమును పొందెను. ధనస్సు గ్రహించి రావణుని చూచి సంతోషించిన మనస్సుతో యుద్ధమునకై వచ్చెను. సర్వ ప్రయత్నముల చేత ఆతనిని చంపుటకు నిశ్చయించుకొనెను. అథ రవిరవదన్నిరీక్ష్య రామం ముదితమనాః పరమం ప్రహృష్యమాణః నిశిచరపతి సంక్షయం విదిత్వా సురగణ మధ్యగతో వచస్త్వరేతి. అప్పుడు సంతోషించిన సూర్యుడు రోమాంచము కలిగిన శరీరముతో దేవగణము మధ్య నిలచి రాముణ్ణి చూచి రావణుడు మరణింపనున్నాడని తెలిసికొని లేదా రావణుడు మరణించునట్లు అనుగ్రహించి తొందరపడుము అని పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 75తమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.